ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
అవును జగదీశ్వరి, నేను విన్నాను. ఇందాక మధు విరాట్ని నిలదీసి అడుగుతుంది, నాకు ఇష్టం లేకుండా ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? పెళ్ళైన నా భర్తతోనే నేను ఉంటాను, వాడు ఎలాంటి వాడైనా పర్వాలేదు, కానీ తాళికి నేను విలువ ఇస్తాను. పెళ్ళైన ఆడదాన్ని ఇలా తీసుకురావడం కరెక్ట్ కాదు అని విరాట్ని తిడుతుంది. నేను విన్నాను. ఇంకా అమ్మాయి వెళ్ళిపోతుందిలే, 2 రోజులు ఏదో ఉంటుంది, ఈ 2 రోజులు దానికి నువ్వెందుకు ఇలా బాధగా ఉండాలి అని చెప్పగానే కొంతవరకు ఊపిరి పీల్చుకుంటుంది జగదీశ్వరి. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇంకా వరదరాజులు తన కొడుకు శివరాజు ఇంకొంతమంది అందరూ కలిసి జగదీశ్వరి ఇంటి దగ్గరకు వస్తారు. వచ్చి గొడవ చేస్తూ అందరినీ బయటికి రమ్మని పిలవడంతో అందరూ బయటికి వస్తారు. ఇక వచ్చిన తర్వాత ఇలా అంటుంది మధు, పెదనాన్న మీరెందుకు ఇలా వచ్చారు అని అంటే, ఎందుకంటే నా కూతుర్ని అక్రమంగా తీసుకొస్తే రాకుండా ఉంటాననుకున్నావా? ఎక్కడా విరాట్గాడు? ఆ విరాట్గాడు వెనకాల ఎవరున్నారో నాకు బాగా తెలుసు. ఈరోజు చావో పుట్టుకో ఏదో ఒకటి తేలిపోవాలి. ఎక్కడి నుండి ఎవరినైనా చంపి నిన్ను తీసుకువెళ్ళడానికే వచ్చాను అని అనడంతో ఇంకా పెదనాన్న నువ్వు ఎవరితో గొడవ పడాల్సిన అవసరం లేదు, ఎవరిని చంపాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను విక్రమ్తో పాటే వెళ్ళి వచ్చేస్తాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను వచ్చేస్తాను పదండి అని అనగానే విరాట్ వస్తాడు. మధు ఆగు మధు, మీ అమ్మ నీ ప్రాణానికి సంబంధించి నాకు అప్పజెప్పింది, నిన్ను కాపాడమని వేడుకుంటూ నిన్ను నాకు అప్పగించింది ఆ బాధ్యతను. నిన్ను కాపాడాలని ఇక్కడికి తీసుకొచ్చాను, నువ్వేంటి వెళ్ళిపోతానంటున్నావు అని అనగానే, ఆగుతారా విరాట్ సార్, నా ప్రాణానికి వచ్చిన నష్టమేమీ లేదు. అయినా నా గురించి మీతో చెప్పడానికి అమ్మెవరు? అమ్మ నాకు జన్మనిస్తే ఇచ్చింది, కానీ నాకు పెళ్ళయింది. ఇప్పుడు నా బాధ్యత అంతా విక్రమ్కి సంబంధించిందే, అందుకనే నేను అక్కడికే వెళ్ళిపోతాను అని అంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని విరాట్ అంటాడు. ఇదంతా జగదీశ్వరి చూస్తూ ఉంటుంది. జగదీశ్వరి భర్త కూడా చూస్తూ ఉంటాడు. ఏంటి విరాట్ ఇది? అమ్మాయి భర్తతో పాటు వెళ్తానంటే నువ్వెలా తనని నిర్బంధించి తీసుకురావడం కరెక్ట్ కాదు, నువ్వు తనని వెళ్ళనివ్వు అని అంటే, డాడీ మీకేం తెలీదు, కాసేపు మౌనంగా ఉండండి అని అనగానే జగదీశ్వరి, ఏంట్రా మౌనంగా ఉండేది? ప్రతిదీ నీకు నచ్చినట్టు నువ్వు చేసుకుంటూ పోతే ఇక్కడ చూస్తూ ఊరుకుంటామా? నువ్వు మధుని తెచ్చినప్పుడు ఏ పరిస్థితుల్లో నువ్వు తీసుకొచ్చావో నాకు చెప్పినప్పుడు సరేలే అనుకున్నాను. కానీ మధు మాటలు విన్న తర్వాత మధు ఇక్కడ ఉండటం కంటే భర్తతో వెళ్ళిపోవడమే కరెక్ట్ అని నాకు అనిపించింది. తనకి తన భర్త మీద అంత నమ్మకం ఉంటే ఆపడానికి నువ్వెవరివి? అసలు నీకు ఏ అధికారం ఉంది, ఏ హక్కు ఉంది? తను నీకు కేవలం మరదలు మాత్రమే, కానీ విక్రమ్కి తను భార్య. నీకంటే ఎక్కువ తన మీద అధికారం హక్కు తనకే ఉంటాయి అని చెప్పగానే ఇంకా వరదరాజు బాగుంది, చాలా బాగుంది. కావాలని ఇదంతా చేసి కొడుకుని రెచ్చగొట్టి మధుని తీసుకొచ్చేయమని చెప్పి ఇప్పుడు మేము గనులు తీసుకొని వచ్చేసరికి ఎక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటారోనన్న భయంతో ఇప్పుడు ఈ మాటలు అంటున్నారు. ఈ మాటలు ఇంతకుముందు చెప్పి ఉండాల్సింది, ఇప్పుడు చెయ్యి దాటిపోయింది. కాబట్టే ఎవరైనా అడ్డుకుంటే ప్రాణాన్ని తీసే వెళ్తాము అని అనగానే ఇలా అంటాడు జగదీశ్వరి వాళ్ళ నాన్న. వరదరాజులు గారు, మీరు ప్రాణాలు తీస్తాను తీస్తాను అని మీరు అంటున్నారు, కానీ తీయటం కొంచెం సేపు, కానీ ఆ ప్రాణాన్ని మళ్ళీ పోయగలుగుతారా, నిలబెట్టగలుగుతారా? చాలు ఆపండి మీ మాటలిక. ప్రాణాలు తీయడం, బంధాలు తెంపుకోవడం మీకు తేలికే కావచ్చు, కానీ అలాంటి పనులు మేము మా ప్రాణం ఉండగా చేయము. మాకు బంధాలు నిలబడాలి. అందుకనే మీ అమ్మాయిని మీతో పంపించడానికి మాకేం అభ్యంతరం లేదు అని అంటాడు. ఇక ఆ తర్వాత విరాట్ మాత్రం అస్సలు ఒప్పుకోడు. శృతి కూడా అక్కడే ఉంటుంది. శృతి వాళ్ళమ్మ అందరూ కూడా అక్కడే ఉంటారు. ఆ అమ్మాయి వెళ్ళిపోతానంటే వీడెందుకు అలా పట్టుబడుతున్నాడు, తనకి ఇష్టం లేదు, కానీ విరాట్కి ఎందుకంత ఇష్టం అని చెప్పి శృతి కూడా కోపంగా చూస్తూ జగదీశ్వరితో అంటుంది, ఏంటంటే ఇది, అసలు మధుకి విరాట్ బావంటే కొంచెం కూడా ఇష్టం లేదు. నాకు విరాట్ బావంటే ప్రాణం. అలాంటిది ప్రేమ లేని మనిషిని కోసం ఎందుకు ఇలా పోరాటం చేస్తున్నాడు? ప్రేమించే మనిషిని దగ్గర పెట్టుకొని నాతో నిశ్చితార్థాన్ని ఆపేసి ఎలాంటి ప్రేమ లేని మనిషి కోసం ఇదంతా అవసరమా ఆంటీ అని అంటూ ఉంటే జగదీశ్వరి కూడా అలాగే చూస్తూ ఉంటుంది విరాట్ది ముమ్మాటికి తప్పే అని చెప్పి. ఇంకా నువ్విలా మాటలతో చెప్తే వినవురా, నీ గుండెల్లో బుల్లెట్ దించి అప్పుడు నువ్వు కుప్ప కూలిపోయినాక నీ శవం మీద నుంచి నా కూతుర్ని దాటించి నేను యువతలకి తీసుకొస్తాను అని గన్ను ఎక్కు పెడతాడు. ఇక గన్ను ఎక్కు పెట్టడంతో శృతి ఏం జరుగుతుంది, బావ మీద గన్నెక్కి పెట్టాడేంటి అని అలా చూస్తుందే కానీ తప్పించే ప్రయత్నం అస్సలు చేయదు. కానీ మధు మాత్రం అడ్డుగా నిలబడుతుంది విరాట్కి. నిలబడి, పెదనాన్న, విరాట్కి ఏదైనా జరగరానిది జరిగితే నేను ప్రాణాలతో ఉండను. తన ప్రాణాలు పణంగా పెట్టి నన్ను కాపాడాలని చూశాడు. దేవుడితో సమానం అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఇప్పుడు మీరు ప్రాణాలు తీస్తుంటే నేను చూస్తూ ఊరుకోను. నా ప్రాణాలు తీసిన తర్వాత అప్పుడు మీరు ఏదైనా చేయండి అని అడ్డుగా నిలబడుతుంది. ఇంకా విరాట్ నువ్వు తప్పుకో మధు అని అనగానే అస్సలు తప్పుకోదు. విరాట్ని కాల్చిపోయి పొరపాటుగా ఇంకా మధు చేతి మీద ఒక్కసారిగా గన్ను గురి పెట్టడంతో కాల్ చేస్తాడు గన్నుతో. ఇంకా బుల్లెట్ మధు భుజంలోకి దిగుతుంది. ఇక అలా దిగగానే కుప్ప కూలిపోతుంది మధు, మధు, మధు అంటూ విరాట్ ఇంకా అక్కడే ఉంటాడు. ఆ తర్వాత వరదరాజుల దగ్గరికి వెళ్ళి చేతిలో ఉన్న గన్ను బలవంతంగా తీసుకుంటాడు. నా మధుని నా కళ్ళ ముందు కాల్చేస్తావా? మిమ్మల్ని ప్రాణాలతో నేను అస్సలు వదలను, మీకు కూడా నేను ఇలాగే చేస్తే అని చెప్పి చేతిలో ఉన్న గన్ను లాక్కొని ఆ గన్నుని హెడ్ మీద గురిపెడతాడు విరాట్. అందరూ షాక్ అవుతారు. జగదీశ్వరి, విరాట్ ఏం చేస్తున్నావురా? నువ్వు కూడా రాను రాను మృగంలాగా తయారైపోయావు. ఎక్కడికి పోతాయిలే బుద్ధులు, నా బుద్ధులు వచ్చినాయేమోనని అనుకున్నాను కానీ నీకు మేనమామ బుద్ధే వచ్చినట్టుంది. నువ్వు కూడా ఆ మనిషిలోనే కలిసిపోయావు. నీ రక్తం కూడా ఆ రక్తంలాగే ఉంది, అందుకనే నువ్వు కూడా అలాగే చేస్తున్నావు. చీ, నా కడుపున చెడబుట్టావు అని గట్టిగా అనడంతో ఆ గన్ను కింద పడేస్తాడు. ఇక వరదరాజులు మధుకి ఏదైనా జరగరానిది జరిగిందేమోనని బాధపడుతూ ఉంటే ఇంకా శివరాజు ఇలా అంటాడు, బాబా నాన్న, నువ్వే అన్నావు కదా నిన్ను చచ్చిన మనిషితో సమానం చేసింది, అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఆగొద్దు, చచ్చినా పర్వాలేదు కానీ ఇలా బరి తెగించి విరాట్తో వస్తే అది మనకి చాలా అవమానం అని అనగానే, అవును అది చచ్చినా పర్వాలేదు కానీ ఇక్కడ మాత్రం ఉండటానికి వీల్లేదు, ఇంకా ఇక్కడ ఎందుకు మనం, ఎవరు ఎలా పోతే మనకెందుకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వరదరాజు. ఇక వెళ్ళిపోయిన తర్వాత మధు మధు అంటూ ఏడుస్తూ మధుని రెండు చేతుల్లో ఎత్తుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా మధు, బావా నీకేం కాలేదు కదా బావా, ఇదంతా నా వల్లే బావా, నీకేం కాలేదు కదా, నేను చనిపోయినా నాకు ఏం బాధ లేదు, కానీ నీకేం కాకూడదు, నువ్వు జగదీశ్వరి అత్తయ్య ఎప్పట్లాగే ప్రేమగా ఉండండి, నువ్వంటే అత్తయ్యకి పంచప్రాణం, అత్తయ్య చెప్పినట్టు నువ్వు వింటే నీ జీవితం బాగుంటుంది, నేను నష్టజాతకురాల్ని, నా పరిస్థితి ఇలాగే ఉంటుంది, నా గురించి నువ్వు ఆలోచించొద్దు బావా, నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళినా నేను బ్రతకను, నేను చనిపోతాను, నేను చనిపోవడమే మంచిది, నువ్వు శృతిని పెళ్లి చేసుకొని అత్తయ్యని బాధ పెట్టద్దు, అత్తయ్యని సంతోషపెట్టు. బావా నేను చనిపోతున్నాను కాబట్టే ఇప్పుడు నీతో ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను, అది కూడా నీ సంతోషం కోసం. నేను నిన్ను చాలా ఇష్టంగా ప్రేమించాను బావా, నా ప్రాణమే నీదనుకున్నాను, కానీ దేవుడు ఇలా చేశాడు అని అంటూ ఉండగా, మధు నీకేం కాదు, నీకేం కాదు, నేను బ్రతికించుకుంటాను, నీకేం కాదు మధు అంటూ అలా తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక జగదీశ్వరి అలాగే నిలబడిపోయి బాధపడుతూ ఉంటే తన దగ్గరికి వస్తాడు వాళ్ళ భర్త. వచ్చి, జగదీశ్వరి నీకేమర్థమైంది, దీన్ని బట్టి నీకేమర్థమైంది చెప్పు అని అంటాడు. ఇంకా ఏం అర్థం కావాలండి, రెండు కుటుంబాలు ఇప్పటికే శత్రువులుగా మారిపోయాయి. ఇప్పుడు ఈ మధు వల్ల ఇంకా ప్రమాదం. మధు అడ్డుపడింది కాబట్టే ఆ బుల్లెట్ తనకి తనలోకి దూసుకు వెళ్ళింది. లేదంటే ఈ పాటికి నా కొడుకు ప్రాణాలతో ఉండేవాడు కాదు. మొదటి నుంచి ఆ కుటుంబంతో వద్దు వద్దు అని వీడికి చెప్తూ ఉన్నా వీడు ఏ రోజు నా మాట వినలేదు. ఇప్పుడేమో ఆ మధు ప్రాణాలే బలి తీసుకోవాలని వాడు చూశాడు. వాడు నాకు అన్నయ్య కాదు, రాక్షసుడు అని ఎన్నిసార్లు విరాట్కి చెప్పి చూసినా వాడు నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు వాడు కళ్ళారా చూస్తున్నాడు అని అనగానే, జగదీశ్వరి, నేను చెప్పేది దాని గురించి కాదు. ఇంతకాలం శృతియే విరాట్ని ప్రేమిస్తుందని నువ్వు అనుకున్నావు, నేను అనుకున్నాను. కానీ నిజానికి విరాట్ని శృతి ప్రేమించడం లేదు, కేవలం తను ఇష్టపడింది అంతే. కానీ మధు మాత్రం విరాట్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకే కదా విరాట్ని మీ అన్నయ్య చంపబోతుంటే అడ్డుపడి తన ప్రాణాలనే పణంగా పెట్టింది. దీన్ని బట్టి నీకు అర్థం కావడం లేదా? వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం లేదేమోనని నేను పొరపాటు పడ్డాను. మధు విరాట్తో మాట్లాడుతుంటే ఆ మాటలు విని నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ నిజంగా విరాట్ని మధు ప్రేమిస్తుంది, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తుంది కాబట్టే తన ప్రాణం పోయినా పర్వాలేదనుకొని ఈరోజు విరాట్ని కాపాడింది. అలాంటి అమ్మాయే మన ఇంటి కోడలు అవ్వాలి, విరాట్కి భార్య అవ్వాలి. జగదీశ్వరి, ఇంతవరకు మనం మౌనంగా ఉన్నాము, కానీ మీ అన్నయ్య విషయంలో విరాట్ చేసేదే కరెక్ట్ అనిపిస్తుంది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు, మంచితనంతో తీస్తే ముళ్ళు రాదు. అలాగే విరాట్ వెళ్ళే దారే కరెక్టు, మీ అన్నయ్యని ఎదిరించడమే కరెక్టు. ఎప్పటికీ కూడా తనకెదురొస్తే చంపుకుంటూ పోవడమే మంచిదని మీ అన్నయ్య అనుకుంటున్నాడు. నువ్వు మౌనంగా ఉండడంతో ఇప్పటికీ అలాగే ఉన్నాడు. విరాట్ శక్తి ఏంటో మీ అన్నయ్య తెలుసుకోవడం లేదు. ఒక్కసారి వాణ్ణి నువ్వు వదిలి చూడు, ఏం జరుగుతుందో అని అనగానే జగదీశ్వరి అలా తన భర్త మాటలు వింటూ ఉంటుంది. ఇక అందరూ హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మధుని చూసిన డాక్టర్సు బుల్లెట్ భుజంలోకి దూసుకు వెళ్ళింది, ప్రాణాలకైతే ప్రమాదం ఏమీ లేదు. ఆ బుల్లెట్ తీసేసి ఒక 2 రోజుల్లో ఇంటికి పంపించేస్తాము, తనకేం పర్వాలేదు, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పడంతో విరాట్ ఊపిరి పీల్చుకుంటాడు. ఇంకా శృతి వాళ్ళమ్మ, ఇది హాస్పిటల్లో చచ్చినా బాగుంటుంది, ఇది పోతే మాకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. అప్పుడు ఎంచక్కా శృతికి విరాట్కి పెళ్లి చేస్తారు. అందరికీ ఈ పెళ్లి చేయడం ఇష్టమే, కానీ విరాట్కే ఇష్టం లేదు. విరాట్ కూడా నా కూతుర్ని ఇష్టపడాలి అంటే మధ్యలో ఈ మధు ఉండకూడదు, ఈ మధు హాస్పిటల్లోనే చావాలి అని అనుకుంటూ ఉంటుంది శృతి వాళ్ళమ్మ. ఇక తర్వాత వాళ్ళ అన్నయ్య దగ్గరకు వచ్చి, అన్నయ్య ఇప్పుడు దీని పరిస్థితి గురించి మనం ఆలోచించొద్దు. నా కూతురు గురించి, విరాట్ గురించే నువ్వు ఆలోచించాలి. ఎందుకంటే ఇలాగే మనం వదిలేస్తే పరిస్థితులు ఎందాకైనా వెళ్ళొచ్చు. అదే శృతికి విరాట్కి ఈ నిశ్చితార్థాలు ఇవన్నీ వద్దు. ఒకేసారి ఏకంగా పెళ్లి ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి చేసేస్తే అప్పుడు ఇంకా ఇలాంటివేమీ జరగకుండా ఉంటాయి. విరాట్ కూడా బుద్ధిగా కాపురం చేసుకుంటాడు. అందరూ సంతోషంగా ఉండొచ్చు. ఏమంటారు అన్నయ్య అని అనగానే, అమ్మా ఈ పెళ్లి జరగదు, శృతికి విరాట్కి ఈ పెళ్లి అనేది జరగదు అని అంటే, అదేంటి అలా అంటున్నావేంటి అని అంటే, అవునమ్మా నిశ్చితార్థం ఆగినందుకు అందరం బాధపడ్డాము, మీరే కాదు జగదీశ్వరి మీ అందరికంటే ఎక్కువ బాధపడింది. కానీ ఆ నిశ్చితార్థాన్ని ఆ దేవుడే ఆపాడని నాకు అనిపిస్తుంది. కలవాల్సింది శృతి విరాట్ కాదు, విరాటు మధు వాళ్ళిద్దరూ కలవాలి, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వాలి, మధుని మా ఇంటి కోడలవ్వాలి. అది ఆ దేవుడు రాసి పెట్టాడు, అందుకే ఇలా జరిగింది అని షాక్ ఇస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి వాళ్ళమ్మ. ఏంటి మామయ్య నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, అవునమ్మా నువ్వు విరాట్ని ప్రేమించినప్పుడు ఆ వరదరాజులు గన్ను ఎక్కుపెట్టినప్పుడు కనీసం నువ్వు ప్రేమించిన నీ కాబోయే భర్తని నువ్వు ఏదో రకంగా కాపాడుకునే ప్రయత్నం చేయాలి కదా. కానీ కనీసం ఓ అడుగు కూడా ముందుకేసి విరాట్ దగ్గరికి నువ్వు రాలేదు. కానీ మధు ప్రాణాలు పోయినా పర్వాలేదు, బావ మీద ఈగ కూడా వాలకూడదనుకుంది. అందుకే ప్రాణాన్ని అడ్డుపెట్టి ఈరోజు బావని కాపాడుకుంది. అలాంటి వాళ్ళ ప్రేమే గెలవాలమ్మా, అదే ధర్మం కూడా అని చెప్పడంతో ఇక జగదీశ్వరి కూడా మౌనంగా ఉంటుంది. ఇక ఆ క్షణంలో జగదీశ్వరి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఎవరు అడ్డు చెప్పినా మా అన్నయ్య కాదు, తలలో జేజమ్మ వచ్చినా కూడా నా కోడలికి నా కొడుకుకి పెళ్లి చేసే తీరతాను. వాళ్ళు ఏం చేస్తారో చూస్తాను. ఏ ఊరు పెద్దలైతే మధుని నా కొడుకుకిచ్చి నా ఇంట్లో ఉంచమని చెప్పారో అదే ఊరి పెద్దల సమక్షంలో వాళ్ళిద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి ఆ వరదరాజులకి కళ్ళు తెరుచుకునేలా చేస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ అని అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇవన్నీ కూడా.